అన్నదాత రైతు, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి అనేక ఊకదంపుడు ఉపన్యాస ఉపన్యాసాలు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ రైతు వ్యతిరేక మూడు చట్టాలు తీసుకొస్తే పెద్ద ఎత్తున రైతులు ఢిల్లీలో ఆందోళన చేస్తే వాళ్ళకు రాతపూర్వకంగా ఒప్పందం ఇచ్చి నేను రైతుల డిమాండ్లు అంగీకరిస్తున్నాము, అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయకుండా నాంచుతూ తిరిగి రైతులు ఎస్కేఎంఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే వారి మీద లాఠీ చార్జ్ చేయడం కానీ, వారి మీద తుపాకీ కాల్పులు కాల్చడం కానీ, దానివల్ల అనేక మంది రైతులు మరణించడం కానీ ఇవన్నీ భారతదేశంలో జరుగుతున్నటువంటి నిత్యకృత్యమైన అయిపోయినాయి. కాబట్టి ఇవాళ మేము ఐఎఫ్టీ కానీ లేకుంటే ఏఐకేఎంఎస్ సంఘాలుగా ఈ విధానాన్ని ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే నిర్బంధం ద్వారా ప్రజా ఉద్యమాన్ని ఆపడం అనేటువంటి మోడీ అనుకుంటుండే కానీ వీటన్నిటికీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి ఎస్కేఎంఎస్ పిలుపునిచ్చింది. అదేవిధంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి, అదేవిధంగా స్వామినాథన్ సిఫార్సులను వెంటనే అమలు చేయాలని చెప్పి ఆ డిమాండ్లతోని, అదేవిధంగా విద్యుత్ రంగ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, ఈ నల్ల చట్టాలను వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పి ఈ డిమాండ్ల మీద తిరిగి ఆందోళన పూనుకుంటుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు చలో ఢిల్లీకి ఎస్కేఎం పిలిపిస్తుంది. అక్కడ ఎస్కేఎం వాళ్ళు అక్కడ ఎస్కేఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాంట్లో రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలి. అదే అదే రోజు సేమ్ అదే రోజు కూడా ఇక్కడ జిల్లా కేంద్రంలో కూడా ఎస్కేఎంఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో కూడా రైతులు, కార్మికులు, అన్ని ప్రజా సంఘాలు పాల్గొనాల్సిందిగా ఐఎఫ్టీ తరఫున, ఏకేఎంఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వ్యవసాయ రంగాన్ని కార్పొరేటర్లకు అప్పచెప్పాలని చెప్పి దేశానికే తిండి పెట్టే రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారు కావడానికి వ్యవసాయ రంగాన్ని బలిపీఠం మీదకి తీసుకెళ్లాలని చెప్పి చూసే మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇలా పంజాబ్, హర్యానా రైతులు పెద్ద ఎత్తున ఢిల్లీలో ఆందోళన చేస్తూ ఉన్నారు. గతంలో ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు మూడు రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈనాడు ఆ హామీలను మర్చిపోయి మళ్ళీ దాన్ని తిరిగి ఆ వాటిని పునరావృతం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. దీనికోసం నిరసనగా నిరసన తెలియజేద్దామని చెప్పి పెద్ద ఎత్తున రైతాంగం ఢిల్లీకి వెళ్తూ ఉంటే అనేక అవరోధాలు కల్పిస్తూ ఉన్నాడు. అట్లాగే అనేక విధాలుగా లాఠీ చార్జీలు, కాల్పులు ఇవన్నీ కూడా మోడీ రైతాంగ పోరాటాన్ని అణచివేయడానికి చెప్పి ఆయన దాన్ని అణచివేస్తున్నాడు. అంతేకాకుండా ఇలా దేశంలో ఉండే కోటి మంది కార్మికుల్లో యాభై శాతంకు పైగా అసలు ప్రైవేట్లలో ఇప్పటికే ఉన్నారు, అసంఘటిత రంగంలో ఉన్నారు. ఈ కార్మిక రంగాన్ని కూడా అనేక పోరాటాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను కేవలం నాలుగు కోడ్లుగా తీసుకొచ్చేసి ఈ చట్టాల సవరణను ఆయన నాలుగు కోడ్లుగా తీసుకొస్తా ఉన్నాడు. దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి, అట్లాగే పోరాటంలో ఉన్న రైతాంగం మీద అక్రమంగా పెట్టిన బనాయించిన కేసులన్నింటినీ రద్దు చేయాలని, అలాగే ఒక రైతు మరణించాడు ఇప్పటికీ ఆయన కుటుంబానికి అన్ని విధాల ప్రభుత్వం సహాయాన్ని అందజేయాలని చెప్పి, ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం తన మొండి వైఖరిని వదిలిపెట్టేసి కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలు మానుకోవాలని, లేనట్లయితే చరిత్రలో ఇప్పటికే అనేక మంది చెత్త కుప్పలకి విసిరివేయబడ్డారు. ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానం తీసుకొచ్చే మోడీ ఖబర్దార్, ఇప్పటికైనా మీ విధానాలు మార్చుకోండి అని చెప్పి తెలియజేస్తూ ఈ నెల పద్నాలుగో తారీఖున జరిగే చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున జరిగే నిరసన కార్యక్రమానికి రైతులు అదేవిధంగా కార్మిక వర్గం పాల్గొనాలని చెప్పి మేము జిల్లా కార్మిక వర్గానికి, రైతాంగానికి మేము పిలుపునిస్తున్నాం.